చేయాలి?
కెసిఆర్ ఏం చేయాలంటే నేను చెప్తాను,
ఇల్లు లేని వాళ్ళ.
ఆ,
పిల్లగాళ్ళకు చదువుకున్న పిల్లగాళ్ళకు నౌకరీ ఇవ్వాలి, లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వాలి, ముసలోళ్ళకు పింఛన్ ఇవ్వాలి, ఆడదానికి ఐదు వందలు, మగోనికి ఐదు వందలు ఇవ్వాలి, మరి ఇరవై కిలోల బియ్యం ఇవ్వాలి, గాసు నూనె పోయాలి.
ఆ, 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 ఆ,
వాడు పద్ధతి. వా మళ్ళా ఎక్కడన్నా నీళ్లు కూలిపోయినా ఎవడన్నా పేదోడు చచ్చినా రెండు వేలు మూడు వేలు చేతులు పెట్టాలి.
ఆ, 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 ఆ.
వావో నేను ఐదు వేలు ఇస్తా వాడికి ఐదు లక్షలు.
ఐదు లక్షలు. ఆ,
అవి ఐదు లక్షలు అక్కడ పోయినాయి, ఇండ్లు అక్కడ పోయినాయి.
ఆ, ఆ,
నేను బాత్రూమ్ లాట్రింగ్ కట్టి రెండు రూములు కట్టి ఇంటి ముంగట రేకులు ఎత్తా అన్నాడు.
ఆ, కట్టిస్తే ఆ, ఆ, అన్నాడు.
ఎటు పోయినాయి?
ఎన్నో ఆ, ఆ, ఆ,
అవి పోయినాయా, ఇవి పోయినాయా? ఇవేం చేసిండు? రాండి రాండి వ్యవసాయదారులు రాండి, మీకు ఎంతెంత పోయిండదు రాండి ఇస్తానా రాండి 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 అన్నాడు.
ఆ, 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 ఆ.
వ్యవసాయదారులను బాగు చేసిండు. ఎవరు బాగు చేసిండు వాడు?
ఆయనకే నాలుగు లక్షలు వచ్చినాయి.
ఇప్పుడు ఆ పోరగాళ్ళు చదువుకున్న వాళ్ళు పావులో బేడో అవ్వాలు ఇండ్లల్లో వాళ్ళ ఈడ చేసి చదివిస్తుండ్రు.
ఆ, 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 ఆ,
ఇవాళ బజారు తిరుగుతాను. ఇటు వ్యవసాయం చేసుకుంటోడు కాకపోయిండు, ఇటు ఉద్యోగాలు వచ్చినోడు కాకపోయిండు.
ఆ, ఆ.
ఏమన్నా అంటే మందు తాగుదామంటారు, చెప్తాను.
వస్తారు.
మరి వాడు ఎందుకు నాకు వెలుగాడు ఏది?
సచినోనికి ఐదు వేలు. సచి సచినోనికి ఐదు వేలు.
వాడికి రాజ్యమే చచ్చినోనికి ఐదు లక్షలు.
సచినోనికి ఐదు వేలు, ఐదు లక్షలు. ఆ, సచిన
మరి వాడు ఏం రాజ్యం వెళ్ళిండు? వానికి ఏం రాజ్యం? అప్పుడు భక్తుడు వెళ్ళిండు రాములు వారు అయోధ్యకు పోయినప్పుడు ఆ భక్తులకి రాజ్యం ఎలా రాలే.
ఆ, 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 ఆ,
ఇప్పుడు ఈ కథ అట్లా అయింది. దేనికంటే చెప్పనా, పెట్రోల్కు వంద వంద ఎక్కిచ్చే,
ఆ,
చక్కెరకు నలభై ఎక్కిచ్చే, నూనెకు వంద ఎక్కిచ్చే.
ఆ, ఆ,
మరి పది మందిని కన్నా నేను ఐదు వందలు కొంత పోతే రెండు పూటలు వస్తలేవా?
ఆ. వస్తలేదా?
ఇక పోరగాళ్ళ కింద మందు పోసి అది ఇంత పోసుకోవాలిగా, కళ్ళు మూసుకోవాలిగా.
అవును. ఆ.
సర్వానికి రాజ్యం వచ్చినది.